Mysore రాజులకి ఓ రాణి శాపం. 400 ఏళ్ల క్రితం Mysore రాజ్యాన్ని విజయనగర రాజులు పాలించేవారు. వారిలో శ్రీరంగరాయ ఒకరు. ఆయన ఏదో అంతుచిక్కని వ్యాధితో బాధపడుతూ ఉండేవారట. ఆ వ్యాధి ఎలాంటి చికిత్సలకి లొంగకపోవటంతో శ్రీరంగరాయ తలకాడుకు వెళ్లి అక్కడ వైద్యనాథుని ఆలయంలో ప్రార్థనలు నిర్వహించసాగాడు. కానీ విధిలిఖితం, ఆయన వ్యాధి ఉపశమించకపోగా ఆఖరి క్షణాలు దగ్గర పడ్డాయి. ఈ విషయం తెలిసిన ఆయన భార్య Alamelamma తనుంటున్న శ్రీరంగపట్నంను వీడి తలకాడుకు బయలుదేరింది. వెళుతూ వెళుతూ శ్రీరంగపట్నాన్ని రాజా ఒడయార్ అనే నమ్మకస్తునికి అప్పగించింది. రాణిగారి దుస్థితిని గమనించిన రాజా ఒడియార్ శ్రీరంగపట్నాన్ని తన గుప్పిట్లోకి తెచ్చుకున్నాడు. అంతేకాదు, రాణిగారి వద్ద ఉన్న బంగారం మొత్తాన్ని తీసుకురమ్మంటూ తన సైన్యాన్ని పంపాడు. రాజా ఒడయార్ సైన్యం తన వెంట పట్టం చూసిన రాణికి పట్టరాణి ఆవేశం వచ్చింది. అటు భర్తని ఇటు రాజ్యాన్ని దక్కించుకోలేని దైన్యంతో ఆమె ఆత్మహత్యకు పాల్పడింది. కావేరీ నదిలోని Malangi అనే ప్రాంతంలో దూకుతూ తన దుగ్ధనంతా ఒక శాపంగా మార్చిందని చెప్తారు. ఇక మీదట తలకాడు క్షేత్రం ఇసుకలో మునిగిపోతుంది. నేను చనిపోయే Malangi ప్రదేశం ఒక సుడిగుండంగా మారిపోతుంది. రాజా ఒడయార్ వంశం నిర్వంశంగా మారిపోతుంది అన్నదే ఆ రాణి పెట్టిన శాపం. ఆశ్చర్యకరంగా రాణి Alamelamma శాపం అని చెప్పే ఆ మూడు ఘటనలు జరిగి తీరాయి. చరిత్రలో ఓ వెలుగు వెలిగిన తలకాడు ఇసుకతో మునిగిపోయి ఎడారిని తలపించసాగింది. ఇది నిజం. పక్కనే కావేరీ నది ప్రవహిస్తున్నా తలకాడులో ఉష్ణోగ్రతలు భరించలేనంతగా ఉంటాయి. ఇక Malangi అనే ప్రాంతంలో విపరీతంగా సుడిగుండాలు కనిపిస్తాయట. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే వడయార్ రాజవంశం నిర్వీర్యం కావటం. దాదాపు 400 ఏళ్లుగా వడయార్ రాజవంశం సంతానలేమితో బాధపడుతూనే ఉంటుంది. ప్రతి రెండు తరాలకి ఒక తరంలో పిల్లలు కలక్కపోవటం విభ్రాంతిని కలిగిస్తోంది. ఎప్పటికప్పుడు Mysore మహారాజులు తమ బంధువుల బిడ్డలను దత్తత తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఒక పక్క వేల ఏళ్ల చరిత్ర, మరో పక్క రాణి Alamelamma గాథ. ఈ రెండింటినీ ప్రత్యక్షంగా చూసేందుకు భక్తులు తలకాడుకు చేరుకుంటూ ఉంటారు. అక్కడ ఇసుక మేటల మధ్య టీవీగా నిలబడిన వైద్యనాథుని ఆలయాన్ని దర్శిస్తారు. వైద్యనాథ ఆలయంతో పాటుగా తలకాడులో మరో 4 శివాలయాలని కలిపి పంచలింగాలని పిలుస్తారు. వీటిలో పాతాళేశ్వర లింగానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ లింగం ఉదయం వేళల్లో ఎరుపు రంగులోను, మధ్యాహ్నం నల్లగాను, సాయంకాలం వేళల్లో తెల్లగా కనిపించటం విశేషం. తలకాడులోని 5 లింగాల్ని పూజించేందుకు పంచలింగ దర్శనం పేరుతో ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. కార్తీక సోమవారం, వైఖానస నక్షత్రం రెండూ కలిసొచ్చే సందర్భంలో పండితులు ఈ పంచలింగ దర్శనాన్ని ప్రకటిస్తారు. 7 నుంచి 13 ఏళ్ల వరకు ఎప్పుడైనా ఇలాంటి సందర్శనం రావచ్చునట. తలకాడు చుట్టూ ఇన్ని విశేషాలున్నాయి కనుక Mysore కు వెళ్లేవారు కాస్త ఓపిక చేసుకుని ఈ పంచలింగ క్షేత్రం వరకు వెళ్ళొస్తుంటారు. ఎంత అద్భుతంగా ఉందండి, ఎంత ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా అందించడం.